హాయ్ అండి, నమస్తే. నేను మీ Gayatri. Welcome back to Gruhani's world. ఈరోజు వీడియోలో ఒక మంచి చికెన్ ఫ్రై రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. వన్ కేజీ చికెన్తో చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు అదిరిపోయేలా గుమగుమలాడే చికెన్ ఫ్రై చేయాలనుకుంటే ఇది the best recipe అండి. ఈజీగా చిటికలో త్వరగా చేసుకోగలిగే recipe, hundred percent better than restaurant style. First అయితే మనం స్టవ్ మీద లోతుగా ఉన్న కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక మూడు పెద్ద సైజు ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలని దోరగా వేయించాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా దోరగా వేయించాలి. మరో పక్క స్టవ్ మీద ఫ్రై ప్యాన్ పెట్టుకుందాం. అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నల్ల యాలక్కాయి, ఒక అనాస పువ్వు, మూడు యాలకులు, ఎనిమిది నుంచి పది లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఎండుమిర్చి ఎనిమిది లేక పది వేసుకొని రోస్ట్ చేయాలండి. ఇప్పుడు ఆనియన్స్లో పసుపు వేసుకుందాం. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. చూసారా, చికెన్లో నుంచి వాటర్ వచ్చాయి కదా. మూత పెడితే మొత్తం చికెన్లో నుంచి వాటర్ మొత్తం బయటికి వస్తాయండి. అందులో కొంచెం ఫస్ట్ మనం కారం వేసుకుందాం. చికెన్లో నుంచి వాటర్ పైకి వచ్చాయి కదా. ఇప్పుడు చికెన్లో నుంచి కొంచెం సాల్ట్, మళ్ళీ సెకండ్ టైం కారం మీకు చూసుకోండి. కారం మళ్ళీ సరిపోకపోతే కొంచెం కారం, లాస్ట్గా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పౌడర్, మసాలా పౌడర్ వేసుకొని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. మంటని లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ మంచిగా కుక్ అవుతుంది. చికెన్ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిందండి. ఈ రెసిపీని ఇంట్లో ఉన్న పిల్లలు, బ్యాచులర్స్ కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. మీరు కూడా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.